ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. నమ్మిన వారే మోసం చేస్తారు. ఈ రాశుల వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిష్యం ప్రకారం శని సూర్యుడు ఒకే రాశిలో ఉండే సంయోగం ఏర్పడుతుంది. ఆకాశంలో దగ్గరకు రావడంతో పాటు వాటి శక్తులు కలుస్తాయి. కానీ ఇద్దరు అనుకూలంగా మాత్రం ఉండరు. ప్రతి 30 సంవత్సరాలకు ఒక్కసారి కలిసి వస్తాయి. ఈ నెలలోనే ఈ రెండు గ్రహాల కలయిక జరగబోతుంది. దీనివల్ల 4 రాశి చక్రాల వారు ప్రభావానికి గురవుతారు. వారి వివరాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ రాశిలోని 8వ గృహంలోనే సూర్యుడు శని సంయోగం జరుగుతుంది. దీనివల్ల డబ్బులు పెట్టుబడిగా పెట్టేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. రిస్కులు చేయవద్దు. నిపుణుల సలహా తీసుకుంటేనే ఉత్తమం. వ్యాపార భాగస్వామితో పాటు జీవిత భాగస్వామితో కూడా ఎంతో నిజాయితీగా ఉండాలి. ఒకరికొకరు మద్దతుగా నిలవాలి. మిథున రాశి. ఈ రాశి వారికి అవకాశాలతో పాటు విజయాలు కూడా దక్కుతాయి. సూర్యుడు శని కలయిక శత్రువులను బాగా ప్రభావితం చేస్తుండడంతో వాటిని ఆపడానికి ప్రయత్నించాలి. అడ్డంకులను అధిగమించడానికి ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఈ కాలం ఎంతో పరీక్ష పెడుతున్నప్పటికీ నైపుణ్యాలను ప్రదర్శించి బయటపడాలి. ఫిబ్రవరిలో మిథునం యొక్క 9వ గృహంలో సూర్యుడు శని కలయిక జరుగుతుంది. ఇది ఈ రాశికి జీవితంలో అనేక అవకాశాలు, విజయాలను తెస్తుంది. సింహరాశి. ఇతరులతో విభేదాలు సృష్టించవద్దు. చిన్న విషయాలపై వాదన కూడదు. న్యాయపరమైన సమస్యలో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైతే నమ్ముతారో వారి పట్ల ఎంతో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు అప్రమత్తత అవసరం. మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండాలి. కుంభరాశి. ఈ రాశి మొదటి ఇంట్లో శని సూర్యుడు సంయోగం జరుగుతుంది. దీనివల్ల వీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. అకస్మాత్తుగా ఉద్యోగాన్ని మానకూడదు, లేదంటే మార్చకూడదు. ఇలా జరిగితే మరిన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఫిబ్రవరిలో ఏ నిర్ణయం తీసుకోదలిచినా ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.